ఏ ఆగండి ఆగండి, నాకు చాలా మంది బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేయమని ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, ఇంకా మెయిల్స్ కూడా చేస్తున్నారు. నేను వాళ్ళకి ఏం చెప్పినానో తెలుసా? నేను అట్లాంటి ప్రమోషన్స్ చెయ్యను, నేను ఎవరిని మోసం చెయ్యను.
ఎందుకంటే మాది అఫీషియల్ ఛానల్. మా ఛానల్లో ప్రాంక్ వీడియోస్ ఉంటాయి, కామెడీ వీడియోస్ ఉంటాయి, ఫ్యామిలీ ఎమోషనల్ వీడియోస్ ఉంటాయి. కానీ ఇట్లాంటి ఫ్రాడ్స్ చెయ్యం. ఎందుకంటే మీరందరు మమ్మల్ని ఎంతో ఆదరించి మా లవ్లీ సబ్స్క్రైబర్స్ని మేము మోసం చెయ్యం.
మేము ఎవ్వరిని మోసం చేయాలనుకుంటలేమో, అట్లాంటి చెడు డబ్బులు మాకొద్దు. మేము కష్టపడి మేము సంపాదించుకుంటాం, మీ అందరినీ నవ్విస్తాం, కానీ మిమ్మల్ని మోసం అయితే ఎప్పటికీ చెయ్యం.
ఒకవేళ అట్లా మేము సంపాదించినా అవి ఎక్కువ రోజులు ఉండవని మా నమ్మకం. మా డాడీ మాత్రం మాకు అదే చెప్తాడు, మీకు ఒకవేళ అట్లా వచ్చినా అవి ఎక్కువ రోజులు నిల్వవు, మంచిగా కష్టపడి సంపాదించుకోండి అని. ఈ Money మేము వన్ మంత్లో కూడా అర్న్ చేసుకోవచ్చు.
ఇంకా మా డాడీ అయితే betting apps లక్ష రూపాయలు ఇచ్చినా కూడా మీరు చేయకండి బెటా అని ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే చెప్పినాడు. మేము అదే ఫాలో అవుతున్నాం, మేము ఎవ్వరిని మోసం చేయం. ఎందుకంటే మేము బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే కొంతమంది ప్రాణాలు తీసినట్టే. సో ఆ తప్పు మేము అస్సలు చేయం, ఎప్పటికీ చెయ్యం. మాకు అట్లనే సపోర్ట్ చేస్తుండని మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాం మేము, అంతేకాని మిమ్మల్ని మోసం చేయం.
Keep supporting us.
Thank you, bye.
Bye.